ఐదు రొట్టెలు మరియు రెండు చేపలతో ఐదు వేలు మందికి ఆహారం పంపిణీ చేసిన కథ నూతన నియమంలో ఉన్న అన్ని సువార్తలలో ఉంది. ఇది యేసు చేసిన ఒక అద్భుతం. ఇది ఆయన కరుణ, దివ్య శక్తిని చూపిస్తుంది. ఈ కథ ఏ సువార్తల్లోనూ ఇక్కడ చూడవచ్చు. కథ యొక్క సారాంశం: యేసు చాలా పెద్ద గుంపుకు బోధిస్తున్నాడు. వాళ్ళు ఆయనను దూర ప్రాంతానికి అనుసరించారు. సాయంత్రం అవుతుండగా ఆయన శిష్యులు ప్రజలను ఆహారం కోసం పంపాలని సూచించారు. కాని యేసు శిష్యులు వాళ్లకే ఆహారం ఇవ్వమన్నాడు. మత్తయి పద్నాలుగు పదమూడు మెనస్ ఇరవై ఒక్క మార్కు ఆరు ముప్పై మెనస్ నలభై నాలుగు లూకా తొమ్మిది పది మెనస్ పదిహేడు యోహాను ఆరు ఒకటి మెనస్ పద్నాలుగు వాళ్లలు ఒక బాలుడు వద్ద ఐదు రొట్టెలు, చపాతీలు మరియు రెండు చేపలు ఉన్నాయని కనుగొన్నారు. యేసు ఆ రొట్టెలను, చేపలను తీసుకుని దేవునికి కృతజ్ఞతలు చెప్పి ఆ గుంపుకు పంపిణీ చేశాడు. అద్భుతంగా ఆహారం విస్తరించింది. ప్రతి ఒక్కరూ తిన్నారు మరియు తృప్తి చెందారు.